ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీపై లేకపోతే హైవేపై ట్రాఫిక్ జామ్పై మా విశాల్ రిపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. Vishal, good evening.
Right Sravanthi, చెప్పండి.
విశాల్, ఎక్కడున్నారు? రద్దీ ఎలా ఉంది? ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ ఎలా సాగుతోంది? అంటే గవర్నమెంట్ అధికారులు దీనిపై అడ్డుకట్ట వేయటానికి ఎవరైనా ప్రయత్నిస్తున్నారా? అంటే ఆర్టీఏ కొరడా జులిపించింది, అవన్నీ మాటలు వింటూ ఉన్నాం. కానీ ప్రయాణికులు రద్దీ చూస్తున్నా, ప్రయాణికుల అవస్థలు చూస్తున్నా, డైలీ కూలీలు చూస్తున్నా వీళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా కనిపిస్తోంది. అంటే సంక్రాంతికి దాచుకున్న డబ్బులంతా ఈ ట్రావెల్స్కే పెట్టేలాగా కనిపిస్తోంది. దీనిపై ఫుల్ అప్డేట్స్ ఏంటి?
రైట్ స్రవంతి, ఈరోజు ఉదయం నుంచి కూడా అటు ఉప్పల్, ఎల్బీ నగర్, జేబీఎస్, ఎంజీబీఎస్ బస్సులలో వరుసగా అక్కడికి వెళ్ళి అక్కడ ప్రయాణికుల రద్దీకి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అందిస్తూనే ఉన్నాము. ముఖ్యంగా ఆర్టీసీ ఈ Sankranti పండుగ సందర్భంగా, అంటే Sankranti అనే కాదు, ఏ పండుగ వచ్చినా ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ప్రకటిస్తుంది. ఇక ఈ ప్రత్యేక బస్సులను ప్రకటించిన తర్వాత వెంటనే ఆ ప్రత్యేక బస్సులలో స్పెషల్ ఛార్జెస్ని, అంటే ప్రతి ట్రిప్ కూడా ఒక ప్రయాణికుడి మీద 50% అదనంగా టికెట్ మీద అదనంగా ఛార్జీని వసూలు చేస్తుంది ఆర్టీసీ. అంటే ఇక్కడి నుంచి కరీంనగర్కి ఒక 400 రూపాయలు ఉంటే రెగ్యులర్ బస్సులో, అదే ఈరోజు రేపు ఎల్లుండి అంటే ఈ ప్రత్యేక బస్సులలో ఒక 200 ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. అంటే 600 రూపాయలు ఇక్కడి నుంచి మళ్ళీ కరీంనగర్కి వెళ్ళడానికి ప్రయాణికుడు చెల్లించాల్సి వస్తుంది. ఇక ఇలాగే ప్రతి చోట కూడా అంటే 6,400 స్పెషల్ బస్సులను ఆర్టీసీ ప్రకటించింది. ఈ 6,400 స్పెషల్ బస్సులలో కూడా ఈ స్పెషల్ ఛార్జెస్ అనేటివి ఉంటాయి. అంటే 50% ఎక్కువ ఛార్జీలని ఆర్టీసీ ఈ 6,000 పైగా పైచిలుకు బస్సులలో అమలు చేస్తుంది. అంటే ఉన్నవి telangana లో ఉన్నాయి మొత్తం బస్సులు 9,200 బస్సులు మాత్రమే ఉన్నాయి. రెగ్యులర్ బస్సులు నడపాల్సింది పోయి ఆ పండుగ సందర్భంలో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నామంటూ ఈ అదనపు ఛార్జీలను వసూలు చేయడానికి ఆర్టీసీ ఈ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తుందని అసలు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్న బస్సులు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని బస్సులను ప్రత్యేక బస్సులుగా మారుస్తే బాగుంటుంది. అసలు రెగ్యులర్ సర్వీసులను తక్కువగా చేసి ఈ ప్రత్యేక బస్సులను ఎక్కువగా చేయడం వల్ల ప్రయాణికుడి జోబుకి, అంటే ప్రయాణికుల నుంచి ఎక్కువగా దోచుకోవడానికే ఈ ప్రణాళికలు ఆర్టీసీ రూపొందిస్తుందని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇంకో మరొక విషయం, ఆర్టీసీ బస్సులో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేసినప్పటికీ అసలు Sankranti పండుగను దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ అసలు బస్సులని కూడా ప్రయాణికుల సరిపడా బస్సులను కూడా ఏర్పాటు చేయలేదని ప్రయాణికులు అంటున్నారు. అంటే జేబీఎస్ దగ్గర, జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర ప్రయాణికులు పెద్ద ఎత్తున ఈరోజు ఉన్నారు. ఉదయం నుంచి
జిల్లాకు వెళ్ళే బస్సులు కూడా అంటే 3 నుంచి 4 గంటలు పట్టే సమయం, ట్రావెల్ సమయంలో, ట్రావెల్ జర్నీ సమయం కూడా మొత్తం నిలబడే అటు లేడీస్ చిన్నపిల్లల్ని ఎత్తుకొని మరి నిలబడే ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఈ రోజు ఆర్టీసీలో వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఆర్టీసీ పెద్ద పెద్ద ఎత్తున బస్సులు లేకపోవడం.
పెద్ద
కరోనా కంటే ముందు ఆర్టీసీలో 10,000 పైగా బస్సులు పెట్టింది. ఆ బస్సులన్నింటినీ కూడా తగ్గించుకొని ఉన్న బస్సులోనే రెగ్యులర్ బస్సులు నడుపుతూ ఆ బస్సులోనే ప్రత్యేక బస్సులు అంటూ ఆర్టీసీ ప్రయాణికుల నుంచి అదనపు ఛార్జీలను వసూలు చేస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆర్టీసీని స్వతంత్ర ఛానల్ నుంచి అడిగినప్పుడు ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళు చెప్పేది ఆ బస్సులు ఇక్కడి నుంచి జిల్లాలకి వెళ్తున్నాయి, అక్కడి నుంచి మళ్ళీ ఖాళీగా వస్తున్నాయని ఆర్టీసీ వాళ్ళు చెప్తున్నారు. అందుకే మేము 50% ఎక్కువ వసూలు చేయాల్సి వస్తుందని అంటున్నారు. కానీ రెగ్యులర్ గా వెళ్లే సర్వీసులు రెగ్యులర్ గా నడవడం లేదు. ఆ రెగ్యులర్ గా నడిచే సర్వీసులను తక్కువ చేసి
నడిచే సర్వీసులను తక్కువ చేసి ప్రత్యేక బస్సులు అంటూ ఒక స్టిక్కర్ అంటించేసి ప్రత్యేకంగా 50% టికెట్ల రేట్లను వసూలు చేస్తున్నారని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా 10, 11, 12 ఈ 3 రోజుల పాటు కూడా ప్రత్యేక బస్సులు నడుస్తాయి. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో కూడా ప్రత్యేక బస్సులు కొన్ని మళ్ళీ హైదరాబాద్కు వస్తాయి కాబట్టి ఆ బస్సులలో కూడా ప్రత్యేక ఛార్జీలు ఉంటాయని చెప్పింది. ఇక ఆర్టీసీ ఒకవైపు అయితే ప్రైవేట్ ట్రావెల్స్ సాధారణ రోజులలో రేట్లు తక్కువగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ Sankranti పండుగ సమయంలో రేట్లను 2 నుంచి 3 రేట్ల వరకు పెంచి కస్టమర్ల నుంచి తీసుకుంటున్నాయి అనేది కూడా మనకి ప్రయాణికులు చెప్తూ ఉన్నారు. ఇక అంటే అటు ఆర్టీసీ బస్సు లేకపోవడం వల్ల
పడాల్సి వస్తుందని కూడా అనేకలు చెప్తున్నారు. ఎందుకంటే పట్టణం ఎప్పుడో ఒకసారి వస్తాయి, తాము సొంత జిల్లా వెళ్ళాలంటున్నాము. అయినప్పటికీ అటు ఉన్న దాంట్లోనే సర్దుబాటు అయ్యి వెళ్ళామనుకుంటాం. కానీ ఒకవైపు ఆర్టీసీ ప్రత్యేక ఛార్జీలను వసూలు చేస్తుంది, ప్రైవేట్ ట్రావెల్స్ ప్రత్యేక ఛార్జీలు వసూలు చేస్తున్నారు.
ఇక కార్లలో యథావిధిగా ఎక్కువ ఛార్జీలే ఉంటాయి. దీంతోపాటు ప్రత్యేక రైళ్లలో కూడా దక్షిణ మధ్య రైల్వే ఈసారి 200 పైగా రైళ్లను నడుపుతుంది. ఈ 200 పైగా రైళ్లలో కూడా ప్రత్యేక ఛార్జీలను వసూలు చేస్తుంది. ప్రత్యేక ఛార్జీలు తీసుకోవడం ఒక ఎత్తు అయితే ఆ రైలు సమయానికి కూడా ఆపరేట్ చేయట్లేదనే విమర్శ దక్షిణ మధ్య రైల్వే మీద ఉంది. ప్రయాణికులు గంటల తరబడి రైల్వే స్టేషన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ఈ ప్రత్యేక ఛార్జీల మీద అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ప్రయాణికులు అంటున్నారు. ఈరోజు ఉదయం ఓఆర్ఆర్కి దగ్గరలో ఉన్న పెద్దంబర్పేట దగ్గర కొన్ని బస్సులను సీజ్ చేశాము, నిబంధనలకు విరుద్ధంగా వెళ్తున్న కొన్ని బస్సులను సీజ్ చేశామని ఆర్టీఏ అధికారులు అంటున్నారు. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం అన్నిటి మీద ఎంక్వైరీ జరగట్లేదు అనేది ఆరోపణలు ఉన్నాయి. స్రవంతి, ప్రస్తుతానికైతే ఈ Sankranti పండుగ సందర్భంగా ప్రయాణికులు ఎక్కువ డబ్బులను పెట్టి తమ తమ సొంత జిల్లాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్రవంతి.